Hello everyone, welcome to Wealthy Labs 3.0. So ఈరోజు మనం Tick Coin రిలేటెడ్ ఏంటి Tick Coin అనేది, అది Registration ఎలా చేసుకోవాలి, ఆ ప్రాజెక్ట్ యొక్క రోడ్ మ్యాప్ ఏంటి, ఇలాంటివన్నీ చూడబోతున్నాము. సో ఫస్ట్ మనము మీకు ఇది అఫీషియల్ వెబ్సైట్ చూపిస్తాను అండి. ఇది Tick Coin యొక్క అఫీషియల్ వెబ్సైట్. సో మీరు ఇక్కడికి వెళ్తే ఇది లోగో మీరు గుర్తుపెట్టుకోండి. మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి, యాప్ స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు దీన్ని. ఓకే, సో మీరు Tick Coin యొక్క మెయిన్ టోకెనామిక్స్ చూస్తే మీరు సో మొత్తం 3.3 total 3.3 billion total supply ఉంటుంది. సో 80% అనేది కమ్యూనిటీ మైనింగ్ ఇస్తున్నారు. మీరు దీని రోడ్ మ్యాప్ చూసినట్లయితే సో మనం అనేది KYC కూడా అప్లై పెట్టుకోవచ్చు. సో అది వెయిటింగ్ పీరియడ్లో ఉంటాం మనము. సో వీళ్ళు ఏమంటారంటే డిసెంబర్ 2025 కల్లా పార్ట్నర్స్ లాంచ్ చేస్తారు AI powered apps. Okay, Tick Coin score system అనేది ఇంట్రడ్యూస్ చేస్తారని చెప్పారు. సో మెయిన్ నెట్ అండ్ ఎక్స్చేంజెస్లోకి Q1 2026లోకి ఎక్స్చేంజ్లో లిస్టింగ్ చేస్తామని చెప్తున్నారండి. సో కొంచెం కొంచెం డిలే ఉంది, but as per the plan వీళ్ళు అనేది ముందుకు వెళ్తున్నట్లు అనిపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ మీరు కమ్యూనిటీ గురించి చూసుకోవచ్చు ఇక్కడ. ఓకే, డౌన్లోడ్, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మీరు డైరెక్ట్గా క్లిక్ చేస్తే మీకు Tick Coin నెట్వర్క్ అనేది మనకి యాప్ ఉంటుందండి, ప్లే స్టోర్లో ఉంటుంది. అలాగే యాప్ స్టోర్ నుంచి కావాలంటే యాప్ స్టోర్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే,
ఈ యాప్ ఓపెన్ చేయగల మనకి సో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత Tick Coin ఇలా ఉంటుందండి మనకి. సో దీన్ని ఒకసారి ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేయగానే మీరు ఫస్ట్ రిజిస్టర్ అవ్వాలి. సో గెట్ స్టార్టెడ్ మీద కొడితే మీకు ఫస్ట్ మీ ఈమెయిల్, ఇక్కడ ఈమెయిల్ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఎంటర్ చేసేసి వెరిఫై కొడితే మీకు ఒక వెరిఫికేషన్ ఈమెయిల్ అనేది వెళ్తుంది. ఓకే, మీకు జస్ట్ శాంపిల్. సో మీరు జస్ట్ ఇలా వెరిఫై కొడితే మీకు ఒక నిక్ నేమ్ అడుగుతుంది. మీరు నిక్ నేమ్ ఏదైనా ఇచ్చుకోవచ్చు. జస్ట్ మీకు శాంపిల్ కోసం చూపిస్తున్నాను. ఎనీథింగ్ మీకు ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఓకే, తర్వాత మీరు పాస్వర్డ్, సెక్యూరిటీ పాస్వర్డ్ ఇచ్చినా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఆర్డర్ చేస్తుంటే వాళ్ళు ఇవ్వండి, లేదంటే మనది ఇవ్వండి. ఓకే, ఇన్విటేషన్ కోడ్ ఇదండి. ఇన్విటేషన్ కోడ్ ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత అగ్రి బటన్ మీద క్లిక్ చేసి అన్ని డీటెయిల్స్ సైన్ అప్ కొడతామండి. వన్స్ మనం సైన్ అప్ కొట్టగానే మీరు వన్స్ యూజర్ నేమ్ పాస్వర్డ్ మీరు మీ ఇచ్చిన వాటితో ఇక్కడ ఒకసారి లాగిన్ కొట్టగానే పిన్ సేమ్ పిన్ ఉండాలండి. పిన్ సెట్ చేసేసుకున్న తర్వాత మీకు నేను ఆల్రెడీ నాది లాగిన్ అయిన చూపిస్తున్నాను మీకు. ఓకేనా? సో మీరు అనేది ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంటుంది. ఇక్కడ మీకు ఎక్కడైతే నేను స్క్రీన్ మీద మీకు చూపిస్తాను ఒకసారి ఇప్పుడు. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ టైం పడుతుంది చూసారండి. ఆ టైం దగ్గర మీకు స్టార్ట్ బటన్ ఉంది, అది కొట్టగానే స్టార్ట్ అని క్లిక్ చేస్తే మీకు ఒక యాడ్ వస్తుంది. యాడ్ క్లోజ్ అయిపోయిన తర్వాత 10 అవర్స్కి బై డిఫాల్ట్గా ఉంటుందండి మీకు. ఓకే, 10 అవర్స్ అయిపోతుంది. ఇంకా మీకు ఇక్కడ చూస్తే మీకు పర్ అవర్కి ఎన్ని Tick Coins వస్తున్నాయి. ఇప్పుడు నాకు 9.40 వస్తున్నాయి. బై డిఫాల్ట్ న్యూగా స్టార్ట్ చేసిన వాళ్ళకి 0.7 ఉంటుందండి, 0.7 పర్ అవర్.
ఇక్కడ వచ్చేసరికి మీ టోటల్ బ్యాలెన్స్ చూపిస్తుంది అండి, ఎన్ని టిక్ కాయిన్స్ ఉన్నాయి అనేది మీకు. ఓకేనండి. సో ఇక్కడ ఇంకా <clears throat> ఇది అయిపోతే మీకు ఇక్కడ my network, మీరు ఇక్కడ చూస్తే my partner network, ఇక్కడ ఏంటంటే మీరు ఎవరైతే రెఫరెన్స్ ఇచ్చారో వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయండి. చేయొచ్చండి. మీకు మీరు వైట్ పేపర్ చూసుకోవాలనుకుంటే మీరు ఇది వైట్ పేపర్ చూసుకుంటే ఇదిగోండి వైట్ పేపర్, దీని మీద క్లిక్ చేస్తే ఈ కంపెనీ ఏంటి, ఎలా ఇస్తుంది, ఇలా రోడ్ మ్యాప్ ఏంటి మొత్తం తెలుస్తుంది. అలాగే బోనస్, మీకు బోనస్ ఎలా పెరుగుతుంది అవన్నీ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దీంట్లో మీకు మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే రీసెంట్గా వీళ్ళు KYC అనేది స్టార్ట్ చేశారండి. సో మీరు ఇక్కడ కింద సెట్టింగ్స్ మీద క్లిక్ చేస్తే మీకు కింద ఇక్కడ సెట్టింగ్స్ మీద క్లిక్ చేస్తే మీరు సో ఇక్కడ మీకు KYC అని ఉంది. ఇక్కడ KYC మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, మీ ఫుల్ నేమ్స్ ఇవ్వండి. కంట్రీ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ కొడితే మీరు KYC ప్రాసెస్లో వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు. అంటే వెయిటింగ్ లిస్ట్లో ఎంత త్వరగా వెళ్తే మనకి అంత త్వరగా KYC అయిపోద్ది. KYC అయిపోతే మనకి కాయిన్స్ అనేవి వాళ్ళు మార్కెట్లో పెట్టినప్పుడు మనకు అమ్ముకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఓకే, సో ఓకే, మీరు ఈ మైనింగ్ స్పీడ్ ఇందాక మీకు చెప్పాను కదా, ఇప్పుడు నాకు 9 టిక్ కాయిన్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే నాకు 9 టిక్ కాయిన్స్ వస్తున్నాయి కదా పర్ అవర్కి. వాటిని పెంచుకోవాలంటే ఇక్కడ Boost, bonus and power up ఇవి చేసుకోవాలండి. వీటిని ఎలా చేసుకుంటారో చూపిస్తాను ఇప్పుడు మీకు. ఓకే, దాని మీద క్లిక్ చేస్తున్నాను నేను. క్లిక్ చేశానండి. క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ మనకి రకరకాలుగా అన్ని బోనస్లు అన్నీ కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఫస్ట్ ఇప్పుడు మీరు చూస్తే ఫస్ట్ది నాకేం కనిపిస్తుంది ఇక్కడ 7 hours time bonus 7 hours, అంటే ఇప్పుడు 10 అవర్స్ వస్తుందని చెప్పాను కదా. ఇది యాక్టివేట్ చేసుకుంటే మనకి 7 అవర్స్ ఎక్స్ట్రా అనేది మనకు ఉంటుందండి. అంటే 17 అవర్స్ ఏం క్లిక్ చేయక్కర్లేదు, డైలీ వన్స్ ఇది క్లిక్ చేసేది. ఓకేనా. ఇంకొక 5 అవర్స్ ఎక్స్ట్రా తీసుకుంటే 7 + 5 12, వాళ్ళు ఇచ్చేది డిఫాల్ట్ 12, 10 అవర్స్, మొత్తం 22 అవర్స్ ఒక మైనింగ్ సైకిల్ అనమాట మనం చేసుకోవచ్చు అలాగా. అంటే ఇప్పుడు మనకి బై డిఫాల్ట్ 0.7 వస్తుంది కదా Tick Coin, సారీ మనకి బై డిఫాల్ట్ 0.7 టిక్ కాయిన్స్ వస్తాయి కదా. వాటిని పెంచుకోవాలంటే ఇలా యాక్టివేట్ మీద క్లిక్ చేయగానే మనకు ఒక యాడ్ వస్తుందండి. ఈ యాడ్ క్లోజ్ అయిపోయిన తర్వాత ఓకే క్లోజ్ చేస్తే మీరు ఇక్కడ చూస్తే నాకు బ్యాక్ అంటే ఇవన్నీ యాక్టివేట్ చేసుకున్న తర్వాత మీరు మామూలు చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూసారా, అంటే అంతకుముందు నాకు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ అంతకుముందు 9.0 సంథింగ్ ఉంది టిక్ కాయిన్స్, ఇప్పుడు 0.9 పెరిగింది. సో అలాగే బోనస్ పెంచుకుంటా దీంట్లో 4 నోటిఫికేషన్స్, మీరు ఇక్కడ చూస్తే 4 ఉంది కదండి, అంటే 4 వరకు ఏదో నోటిఫికేషన్స్ ఉన్నాయి, వాటిని యాక్టివేట్ చేసుకుంటే మనకు టైం కానీ Tick Coin రేట్ కానీ పర్ అవర్ పెరుగుతుంది. అలాగే ఇక్కడ డైలీ బోనస్, డైలీ టాస్క్లు ఉన్నాయి కదండి. ఈ డైలీ టాస్క్లు ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే, దాని మీద క్లిక్ చేస్తున్నాను. డైలీ టాస్క్లోకి వెళ్తే మీరు కంటిన్యూస్గా 30 డేస్ అంటే మీకు నా వైపు నుంచి చూపిస్తాను. లాస్ట్ చూస్తే ఇక్కడ సారీ ఇక్కడ మీరు చూస్తే మీరు ఇదిగో దీంట్లో 150 గేమ్స్ అనేది ఆడితే మీకు ఇదిగోండి 3 వస్తాయి. 3 పర్ అవర్కి 3 టిక్ కాయిన్స్ అనేవి మనకు వస్తాయి అనమాట. 3.56 టిక్ కాయిన్స్ అనేది పర్ అవర్కి మనకు వస్తాయి అనమాట. ఓకేనా? 150 గేమ్స్ ఆడుకుంటే. ఇంకా మీకు ఎగ్జామ్ చేసినప్పుడు అంటే ఇక్కడ మీకు ప్రతి దగ్గర కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఓన్లీ ఒకటే, ఏ టాస్క్ కంప్లీట్ చేస్తే ఎంత బోనస్, ఈ టాస్క్ కంప్లీట్ చేస్తే 1.2, ఈ టాస్క్ కంప్లీట్ చేస్తే 1.11. ఓకే, అలాగా మీరు ఇక్కడ చూస్తే దీనికి ప్లే 20 గేమ్స్ ఆన్ PVP అంటే 1.22. ఓకే, ఇలాగ మీకు ఒకవేళ మీరు 30 డేస్ లాంగ్ షిఫ్ట్ అంటే ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా డైలీ మైన్ చేశారనుకోండి, మీరు మీకు ఎన్ని టిక్ కాయిన్స్ వస్తాయి పర్ అవర్కి. సో ఇది 1 అండి. సో 4.4, అదే 45 డేస్ అయితే 4.55 ఇలాగ ఉంటుందండి. సో ఈ డైలీ టాస్క్లు ఇవి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనకి గేమ్స్ ఆడుకోవచ్చు అని చెప్పాను కదా. సో ఇక్కడ PVP games అనేది మీ స్క్రీన్ మీద చూస్తే దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇదిగోండి ఇక్కడ టిక్ టాక్ టాయ్ అనేది, రాక్ పేపర్ సిజర్స్ ఇలా గేమ్స్ ఉంటాయండి. ఈ గేమ్స్ ఆడుకున్నప్పుడు కూడా ఇందాక మీకు డైలీ టాస్క్లు అవి ఎన్నైతే కంప్లీట్ చేస్తారో దాని తగ్గట్టు మీకు బోనస్ అనేది వస్తుందండి. అండ్ టిక్ సోషల్ నెట్వర్క్ ఉంది కదండి, మెసేజ్ పోస్ట్ చేయాలని చెప్పాను కదా. సింపుల్గా మీకు ఇక్కడికి వెళ్ళి ఓకే హలో ఆల్ అని నేను పోస్ట్ చేస్తున్నాను. హలో ఆల్ జస్ట్ ఇది ఒక పోస్ట్ అండి. ఇలాగా సో అయిపోగానే నా పోస్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. నాకు అప్పుడు పోస్ట్ కౌంట్ కూడా పెరుగుతుంది అనమాట. సో ఎన్ని పోస్టులకి ఎన్ని బోనస్ అనేది ఉంటుంది. సో ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషను.
ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ డిస్క్రిప్షన్ చూడండి, మన ఛానల్ ఫాలో అవ్వండి.